హాయ్ అండి. షర్మిల మాట మాటికి మాట మాటికి ఒకటే మాట, ఒకటే చెప్పిన అబద్ధాన్ని చెప్ చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా పదే పదే చెప్తూ ఉంటుంది. దానికి నిదర్శనము లేటెస్ట్గా ఒక నిదర్శనం చెప్పుకోవాలి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏఏజీ ఉన్నారు కదా, అడిషనల్ అడ్వకేట్ జనరల్, ఆయన ఆయనని ఈ మధ్య ఎక్కువ టార్గెట్ చేస్తున్నది. ఎందుకు అంటే ఇప్పుడు వైఎస్ కుటుంబం పట్ల, కుటుంబం ద్వారా ఆయన ఆయన్ని టార్గెట్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా గొప్ప పని చేశాడు అనుకోవాలి, ఎందుకంటే చంద్రబాబుని జైల్లో పెట్టాడు కాబట్టి ఆయన. అయితే కానీ చంద్రబాబు అనే అనే ఒక హార్డ్ కోర్ పొలిటీషియను, అతన్ని ఎప్పుడు కూడాను అసలు కోర్టు మెట్లెక్కటం కానీ అసలు కోర్టు అసలు అట్లాంటివి చూడని మనిషికి యాభై రెండు రోజులు జ్యుడిషియల్ దీనిలో కస్టడీలో పెట్టి పెట్టడానికి, జైల్లో పెట్టించడానికి కారణం ఎవరంటే పొన్నవే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారని చెప్పాలి. అందుకని డెఫినెట్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి మీద చంద్రబాబుకి గొంతు గొంతు వరకు కోపం ఉంటుంది. పెట్టించింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంటే ఎందుకు పెట్టించింది? సిబిఐ కదా, సిఐడి కదండి అంటే సిఐడి జగన్మోహన్ రెడ్డి కిందే ఉంటుంది కాబట్టి, చీఫ్ మినిస్టర్ కిందే ఉంటుంది కాబట్టి అది ఎవరికైనా అది మామూలే. వాళ్ళు కాదు కదండి, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అంటాడు, సిబిఐ దాని పని అది చేసుకుపోతూ ఉంటుంది, నేనేం చేస్తానని. ఈడీ దాని పని అది చేసుకుపోతుంది అంటారు. ఈడీ అంటే హోమ్ మినిస్టర్ చేతుల్లో ఉంటుంది, సిబిఐ వీళ్ళందరూ వీళ్ళ చేతుల్లోనే ఉంటాయి కాబట్టి వాళ్ళు అనటం అనేది హాస్యాస్పదం, అందరికీ జగమెరిగిన సత్యం ఇది. కాబట్టి బోకరిచ్చి దబాయిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి డెఫినెట్గా అతను పంపించాలనుకున్నాడు, చంద్రబాబుని పంపించాడు. ఎట్లాగంటే through proper proper channel C I D ద్వారా. అందుకని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద చాలా మంట, చాలా కోపము, చాలా చాలా కక్ష కార్పణ్యం, కక్షతో రగిలిపోతూ ఉంటాడు చంద్రబాబు. అయితే అందుకని దీనికి మెయిన్ కారణం ఎవరంటే పొన్నవోలు. కొరకరాని కొయ్యలాగా తయారయ్యాడు. మామూలు అడ్వకేటు, మామూలు తెలుగువాడు, మామూలు కానీ కానీ ఆయన గొప్ప, అసలు ఆయన భాష కావచ్చు, ఆయన ఆయన ఎదటి వాళ్ళని అడకత్తెరలో పెట్టి వేసే ప్రశ్నలు కావచ్చు, ఇవన్నీ కూడాను అద్భుతంగా ఉంటాయని చెప్పాలి. అయితే జ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వైఎస్ఆర్ చంద్ర వైఎస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిని ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టించారని కొత్తగా ఈ చిలక పలుకుతున్నది, ఈ చెల్లెలు చిలక కాదు మొర్రో అని మొన్న నాలుగు రో మొన్న వారం రోజుల క్రితం ఆయన వారం జస్ట్ పోయిన వారంలో చెప్పాడు ఆయన, నేను కాదు పెట్టింది అసలు దానికి సంబంధం. ఇంకోటి ఏంటంటే అట్లా ఎఫ్ఐఆర్లో పెట్టినందుకని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని. చాలా అమ్మాయి ఏం మాట్లాడుతుందో ఎవరికీ అర్థం కాదు. కానీ ఏంటంటే అద్భుతమైన అద్భ అబద్ధాలను అవలీలగా కన్నార్పకుండా చెప్తూ ఉంటుంది. ఎందుకంటే ఆవిడ ఉన్న ఆ డేరా అలాంటిదనమాట. ఎలా అయితే ఏ డేరాలోకైతే చేరిందో అది ఆటోమేటిక్గా ఆవిడ పుణికి పుచ్చుకుంది. ఎందుకంటే ఏకసంతగ్రాహిలాగా అనిపిస్తుంది. ఒకసారి చెప్తే అర్థం చేసుకుని అల్లుకుపోగలిగిన తెలివితేటలు ఉన్నాయి. బహుశా ఆ అమ్మాయికి అది అందుకని ఏంటంటే దాన్ని ఆ అమ్మాయి ఒక మిస్యూజ్ చేసుకుంటుందని చెప్పాలి. సు సుధాకర్ రెడ్డి గారిని పట్టుకుని ఆయనే ఎఫ్ఐఆర్లో వేయించాడు జగన్మోహన్ రెడ్డి చెప్పటం మూలంగా అనేది కొత్తగా ఒక పాటని ఒక పాట నేర్చుకుంది. పోయిన వారం ముఖ్యంగా ఆయన చెప్పాడు సుధాకర్ రెడ్డి గారు, కాదమ్మా తల్లి, నా మీద ఎందుకు పగబడతావు నువ్వు, నీకు నీకు మీ అన్నకి మధ్యన ఏదైనా గొడవలు ఉంటే చూసుకోండి, కానీ నన్నెందుకు మధ్యకు లాగుతావు, నేను నేను ఎంతవరకు అంతవరకైనా అడ్వకేట్కి సంబంధించింది, నీకు నీకు కుటుంబ తగాదాలంటే మీ ఇద్దరు కూర్చుని మాట్లాడుకోండి, అసలు నేను నా నాకు ఏ ఏజీ పదవి ఆయన ఇవ్వటం ఏంటి, ఆయన ఇవ్వ దీని దీని మూలంగా ఇవ్వటం ఏమిటి, ఆయన్ని ఎఫ్ఐఆర్లో పెట్టిన పెట్టే పెట్టడం మూలంగా ఇవ్వటం ఏంటి, అసలు అర్థం పర్థం ఉందా? అసలు యాక్చువల్గా చెప్పాలంటే సిబిఐ రెండు వేల పదకొండు ఆగస్టులో ఆయన పేరు చేర్చింది ఎఫ్ఐఆర్లో. తర్వాత నాకు బాధేసి చాలా, అప్పటికి జగన్మోహన్ రెడ్డితో నాకు పరిచయం లేదు. రెండు వేల పదకొండులో చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి కాదు కదా, కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళు, రోసయ్య వాళ్ళు ఆ గ్రూప్ ఉన్నారు. నేను బాధేసింది, నేను నేను కేసు వేసాను, ఇదేంటి అట్లాగో చచ్చిపోయిన వ్యక్తి మీద అట్లా ఎట్లా వేస్తారు అని. ఎప్పుడు వేసానంటే డిసెంబర్లో వేశాను నేను, అదే అదే సంవత్సరం రెండు వేల పదకొండు డిసెంబర్లో వేశాను నేను, కేసు వేశాను. సరే, అయిన తర్వాత అట్లా జరిగింది. ఆల్రెడీ సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్లో ఆయన పేరు వేసి వేయటాన్ని చూసి నేను తల్లడిల్లిపోయి నేను బాధపడి నేను వేస్తే, ఎందుకంటే నాకు ఆ కుటుంబం మీద అభిమానం అలా ఉంది కాబట్టి. ఎట్లా అంటే అంటే ఊరు అమ్మాయి గురించి ఆ అమ్మాయి అన్న వెంటనే ఆయన ఖండించాడు. ఆ అమ్మాయి నుంచి అటువైపు నుంచి ఎలాంటి జవాబు రాలేదు. మళ్ళీ అదే పనిగా మళ్ళీ మూడు రోజుల క్రితం అమ్మాయి ఎక్కడో ఇంకొక వేరే సభలో ఇదే మాట్లాడుతున్నది, మాట్లాడటం మొదలుపెట్టింది. మళ్ళీ అదే పాడిందే పాట పాచిపాళ్ళ దాసు దాసుడలాగా. అయితే మళ్ళీ ఆయన మళ్ళీ ఎందుకంటే ఒక ఒక ఏంటో చెబుతారు, ఏదో సామెత చెబుతారు, ప్రాస్టిట్యూట్ని ప్రాస్టిట్యూట్ అంటే ఎగిరి గంతులు వేస్తూ ఉంటుంది రూఫ్ టాప్ ఎక్కి, కానీ పతివ్రతని ప్రాస్టిట్యూట్ అంటే నోరు మూసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది అని ఒక సామెత అన్నమాట, మన తెలుగులోనే సామెత. దాన్ని నేను కాస్త అటు ఇటు మార్చి చెప్పాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది, అది వినే ఉంటారు మీరందరూ. అయితే ఎప్పుడైతే ఇట్లాగూ ఇట్లాగూ సిగ్గు లేకుండా ఇలాగూ బరిదెగించి మాట్లాడే వాళ్ళతో పోల్చాల్సి వస్తున్నదనమాట. ఇట్లాంటి ఇట్లా మాట్లాడే వాళ్ళని బరిదెగించి మాట్లాడటం అంటే నేను ఇలాగే మాట్లాడతాను, నేను ఇలాగే అంటాను, ఎదటివాడు ఏదైనా అనని, ఏదైనా అనుకొని, ఏదైనా చేయని, నేను మాత్రం బురదేసేస్తాను అని చెప్పి. కాబట్టి ఏంటంటే పాపం ఆయన ఏదో పత్ని ఏదో ప్రాస్టిట్యూట్ కథ చెప్పాను కదా, ఆయనలాగా ఏదో పతివ్రతని ఏదన్నా అంటే కనుక నోరు మూసుకుపోతుంది, లోపలికి పోతుంది అని అనే మని అనేలాంటి మనిషి అనమాట ఆయన. అట్లాంటి మనిషి, దానికి ఆ కోవకు చెందిన మనిషి. కానీ అట్లాంటి మనిషి కూడా ఇవాళ ఖండించాల్సి వస్తుంది, మాట మాటికి ఖండించాల్సి వస్తుంది. అంటే ఇది ఎంత నీచమైన పరిస్థితిలో మనుషులు ఉన్నారు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు కావటము, చెడ్డవాళ్ళు మంచివాళ్ళుగా వాళ్ళు ప్రొజెక్ట్ అవటం అనేది చాలా అసహ్యం కలుగుతుంది. అసలు ఆ అమ్మాయికి కాస్త కూడాను అసలు ఎందుకు ఆ ఇంగితం లోపించిందో, రెండు రేపు పదమూడు తర్వాత అసలు ఆవిడ ఎక్కడుంటుందో, వీళ్ళందరూ ఎక్కడుంటారో ఏంటో అది మనకంతా మనందరికీ తెలుసు. కానీ ఏంటంటే ఏదో షార్టెస్ట్ స్పాన్లో తను ఓవర్ నైట్లో ఏదో లీడర్ అయిపోవాలి, జగన్మోహన్ రెడ్డిని మించిపోవాలి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కొడుకు కదా, నేను కూడా ఆయన కొడుకే కదంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ మూలంగా జైలుకి వెళ్ళాడు, నువ్వు వెళ్ళలేదు కదా తల్లి, ఆయన పోరాడాడు, నువ్వు వెళ్ళలేదు కదా తల్లి, నువ్వు పోరాడలేదు కదా, మేమందరం పోడి పోరాడాము ఆ టైంలో జగన్ జైల్లో ఉన్నప్పుడు మేము వెళ్ళి మరీ ఆయనకి సాలిడారిటీ మేము ప్రకటించాము. నువ్వేదో ఇంట్లో ఉండి ఏదో కా సరదా కాలక్షేపం టైంపాసు పాలిటిక్స్ చేసుకున్నావేమో, లేకపోతే అన్న ఇదే సమయం కదా, నా నా టాలెంట్ ఏదో నేను నిరూపించుకుంటామని పిలవని పేరెంటానికి వెళ్ళినట్టుగాను వెళ్ళినట్టుగాను కొండా రాఘవరెడ్డి గారు చెప్పినట్టు ఆ అమ్మాయిని పిలవలేదు, జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు, ఓదార్పు యాత్ర నా బదులు నువ్వు వెళ్ళు చెల్లి అని పాప అని చెప్పలేదు, ఆవిడే వెళ్ళింది, భారతం వెళ్ళాల్సిందని. అవన్నీ మనకు తెలియదు వివరాలకు వెళ్తే. అలా వెళ్ళినంత మాత్రాన ఏదో ఓదార్పు ఓదార్పు యాత్రలో లేకపోతే దీక్షలో లేకపోతే పాదయాత్రలో చేసినంత మాత్రాన జగన్ జగన్మోహన్ రెడ్డి ఈవిడ అవ్వదు కదా. జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, ఈవిడని ఎవరు జైల్లో పెట్టలేదు కదా, ఇది ఒకటి గమనించాలి. కాబట్టి ఏంటంటే ఎంత అన్నా కానీ చెవిటి వాడి దగ్గర శంఖం ఊదినట్టుగా ఎన్నిసార్లు అన్నా అదే ఉంటుంది. కానీ కానీ ఏంటంటే ఇంకొక వారమే ఇలాంటివి ఇవి తుళ్ళిపాటులు, ఎగిరి గంతులు వేయటాలు, ఇవి భూమి మీద నిలవకపోవటాలు, ఇవన్నీ కూడా నువ్వు కొన్ని నాలుగు రోజులు పోతే సర్దు మణుగుతాయి, తన ప్లేస్ ఏంటో తనకి తెలిసిపోతుంది. సో ఇదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.